Hello all, welcome to my channel food treat fifteen. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ మునక్కాయ జీడిపప్పు చికెన్. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఎప్పుడూ ఒకే రకమైన చికెన్ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలా నేను చెప్పినట్టు ఈ చికెన్ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కర్రీలోకి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటోలు, ఒక మునక్కాయ, వంద గ్రాముల జీడిపప్పు, ఎండు కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి, హోల్ గరం మసాలా. నేను హాఫ్ కేజీ చికెన్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా ఒక కడాయిలో ఎండు కొబ్బరి వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి ముందే వేసుకుంటే సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పుని గోరువెచ్చని నీటిలో మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. జీడిపప్పుని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చికెన్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. రుచికి సరిపోయినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల కారం వేసుకుని ఈ మిశ్రమం అంతా చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. కారం ఎక్కువగా తింటే రెండు లేదా మూడు స్పూన్లైనా వేసుకోవచ్చు. టమాటోస్ని ప్యూరే చేసుకుని వేసుకోవాలి. టమాటోస్ని ఇలా ప్యూరే చేసుకుంటే గ్రేవీకి టెక్స్చర్ బాగా వస్తుంది. టమాటోస్ నుంచి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇది నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు పడుతుంది. డ్రై రోస్ట్ చేసుకున్న ఎండు కొబ్బరిలో లైట్గా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని చికెన్లో వేసుకొని చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుంది. ఒకవేళ ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకుని పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
మసాలాలు వేయించుకుని పొడి చేసుకొని ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఆయిల్ ఇలా పైకి తేలాక లాస్ట్లో కొంచెం కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మునక్కాయ జీడిపప్పు చికెన్ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.